మా ఇన్నలది మాకు మాదేంగా.
మీదేలే.
ఇంతకుముందు ఇక్కడ ఏముండే మామ?
యాది?
ఇక్కడ ఏముండే ఇంతకుముందుకు?
సౌడు ఊర్లేక సౌడు తొక్కుంటుండ్రి మిద్దెల మీద.
ఏంది లే సౌడు.
కుంట ఉండేనా ఏముండే?
అట్లా కాదంటే సదాగా తిప్పుతుంటు కర్ణ ఉండలేకుండా అది బందరు.
కళ్ళం కుంట ఉండేనా లేదా?
కుంటా ఉండే.
నీళ్ళ కుంట ఉండే.
నీళ్ళకుంటా.
పంచాయతీ రోడ్డు ఇది ఉందే దాంట్లో దావా, ఈ దావా దాంట్లో ఉంది.
వచ్చినావంటే నువ్వు ఉన్నట్లే కదా. కాదు, ఈ రోడ్డు నువ్వు అవతల పోయినావంటే ఇది ఉన్నట్లే కదా.
ఆడ్ చేయడానికే ఇది ఎట్టి పోయేది పంటలు ఉండగా ఎట్టి పోయిన వాళ్ళు అవి తెలకనే మనం కొలిపించండి.
ఉన్నట్లే కదా, నువ్వు అవతలకి వచ్చావంటే పద్ధతి. నువ్వు జనరల్గా ఆలోచించు, అవతలకు పోయినావంటే ఇది నీకు ఉన్నట్లే.
834 నా సర్వే నెంబర్, 93 సర్వే నెంబర్ తేడా ఉంది. రెండోది గ్రామ పంచాయతీ రోడ్డు అడ్డం ఉంది. నేను ఇది రైజ్ చేసింది. సర్వే నోటీస్ ఎప్పుడు ఇచ్చారు మాకు? 27వ తేదీ సర్వే నోటీస్ ఇచ్చారు.
ఈరోజులే
సో 27వ తేదీ ఇచ్చారు. మేము రాకముందుకే గోడ కట్టారు. మీరు ఫిజికల్గా మీరు చూడండి, చూడండి గోడ ఎలా కట్టారు, సేద్యం చేశారు.
సరే, అది వదిలేసి నేను మాట్లాడతాను, చెప్తాను, నేను చెప్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తా.
ఉండండి సార్, తెలియాలి కదా రేపు నేను.
మేడం, ఇప్పుడు ఏం లే, 9 to 907 survey ఇచ్చాను మీకు. ఇప్పుడు మీకు బౌండరీ స్టోన్స్ ఎక్కడ దొరకలేదా లాస్ట్?
అది మేడం this is, నేను అందుకనే నేను అప్లికేషన్ చేస్తాను. సో సర్వే చేయకుండా ఏం చేయకుండా రాళ్ళు పాతారు. ఇప్పుడు నేను జేసీబీ తీసి పెట్టాను.
అది ఆయమ్మకు సంబంధం లేని విషయం, అది ఆయమ్మకు సంబంధం లేని విషయం.
లేదా చెప్పాలి సంబంధం కాదు సార్. ఆమె రేపు ఎక్నాలజ్మెంట్ ఇవ్వాలి.
అంటే సర్వే చేసేది సరే, ఆమెకు సంబంధం లేదే, కట్టడం అనేది ఆమెకు సంబంధం లేదే.
వచ్చినాను అరే ఆమె కట్టలేదు సార్. నేను
కాదమ్మా, ఇప్పుడు నేను చెప్పేదంటే.
నమస్తే అండి, నా పేరు రవిప్రకాష్. నేను సర్వే నోటీస్ వచ్చారని హైదరాబాద్ నుంచి వచ్చానండి. ఇక్కడ మా సర్వే నెంబర్ 927 వాళ్ళు నాకు ఈ నోటీస్ ఇచ్చారండి. సో మా ల్యాండ్ వచ్చేసి 834 మా సర్వే నెంబరు. మా ల్యాండ్ ఆనుకొని మేము పూర్వకాలం నుంచి ఆడ కుంట ఉండేది. కుంట మట్టి ఇట్లా ఊర్లో వాళ్ళు చౌడు తోలుకుంటూ వెళ్ళేవాళ్ళు. అక్కడ చిన్న కుంట ఉండేదండి. మేము రెండోది అక్కడ నీళ్లు వాగుతున్నాయి పశువులు జీవాలకు అని చెప్పేసి మా నాన్నగారు కూడా దాన్ని పెద్దగా పట్టించుకోలేదు. ఆ విధంగా మేము సాగుబడి చేస్తూ ఉంటే ఇక్కడ 927 అనే అతను మాకు ఈ విధంగా మా రోడ్డు దక్షిణానికి రోడ్డు ఉంటుంది. రోడ్డు కాదని రోడ్డు అవుతూ అతను ఉంటాడు. 927 సర్వే నంబరు. అతనికి మాకి దగ్గర దగ్గర 93 నంబర్లు తేడా ఉన్నాయండి. ఈ విధంగా నోటీస్ ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన నోటీసులో ఎఫ్ఐఆర్ నెంబరు కానీ మండల సర్వేయర్ సిగ్నేచర్ కానీ లేదండి. మరి సచివాలయం వాళ్ళు వీళ్ళు ఇచ్చారా లేదంటే వీళ్ళు బలవంతంగా చేశారు మాకు అంటే రెవెన్యూ వాళ్ళు ఈ విధంగా జరుగుతున్నారు. సో దీనివల్ల ఈ విధంగా చాలా మంది గొడవలు పడుకుంటూ ఈ రెవెన్యూ వాళ్ళు సరిగ్గా లేక గొడవలు ఈ విధంగా జరుగుతుంది. దీనివల్ల రెవెన్యూ డిపార్ట్మెంటు అండ్ సర్వేయరు, సచివాలయం సర్వేయరు వీళ్ళందరూ స్పందించి ఇలాంటివి పునరావృతం కాకుండా నోటీస్ ఇచ్చేటప్పుడు FLR number including signature ఇస్తే నేను ఫర్దర్గా నేను కోర్టు పోవాలన్నా ఇంకొకటి పోవాలన్నా యాజ్ ఏ లీగల్గా వాళ్ళ సిగ్నేచర్ నాకు కావాల్సి వస్తుంది. కాబట్టి నాకు ఎలాంటి సిగ్నేచర్ లేకుండా వీళ్ళు ఇచ్చారు. దీని మీద రెవెన్యూ డిపార్ట్మెంటు సర్వే వాళ్ళు మీ తరపున నాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను.
Sir మాదైతే కాదు, అది సర్వే చేసి తెలుసుకున్న తర్వాత వేసుకుందంటే మాకు వచ్చింది ఇటు వరకు అని ఆయన వేసినాడు సార్.
Thank you అండి.
ఆ తర్వాత అంతకన్నా ముందు ఇంకోసారి గతంలో ఒక 2 years కింద వెనక పక్క ఒక బోర్ వేసినాడు సార్. అతను బోర్ వేసినప్పుడు అయితే అడిగినాం, మీకైతే ఇక్కడ పొలం ఉందా రామకి, ఈయన ఈడే కృష్ణమూర్తి సార్ బోర్ వేసినాడు, ఏమి ఇట్లా వేయడం అని నేను అడిగితే మాకు పొలం ఉంది ఇవతల అన్నాడు.
అతనంటే ఎవరన్నా?
అంతవరకే అన్నాడు కానీ ఉంది అని ఆపద్దు కొన్న ఆపద్దు కూడా ఏమి వాళ్ళు ఏం చేసుకోలేదు.
అంటే మొత్తానికి ఇదైతే పొలం ఏం లేదు, ఓన్లీ వంకనే అంటారు.
ఇలా ఏం లేదు సార్, అంతా ఇది రస్తాకు పోయిందో గుంతలకు పోయిందో అదైతే సర్వేర్ గారే తెలపాలి సార్.
లేదా 834 వాళ్ళకి వస్తుంది.
గుంత ఉందంటున్నారు
ఎవరికి వస్తుంది
పెద్ద గుంత ఉందని అంటున్నారు. కానీ మరి ఎందుకు సర్వే అయింది?
గుంత అంతా సదురైందంటే ఈయన మొన్న ఒక మంత్ కింద, ఒక నెల కింద ఆయన చేసినాడు సార్, ట్రాక్టర్ తీసుకొచ్చి దొబ్బేసినాడు అంత ఈ కృష్ణమూర్తి.
అంటే ఇక్కడ గోడ వాస్తవంగా ఇది ఎవరికి చెందుతుంది?
గుంతను కూర్చాడు
వాస్తవంగా ఇది ఎవరికైనా చెందుతుందో లేదో మనకైతే తెలియదు.
మన.
అక్కడ సర్వే ప్రకారంగానే ఎవరికి చెందితే వాళ్ళు తీసుకోవాల్సింది.